Hi friends, నమస్తే. Welcome back to Vasu's Vibes. Friends, ఈరోజు మరొక్కసారి miriyam bangles చూపించబోతున్నానండి. అందులోనూ మీకు ఎట్ ఏ టైం మిరియం బ్యాంగిల్స్లో మనం చేసే 2 వెరైటీస్, అంటే కటింగ్ ఒకటేనండి. మనం సింగిల్ మిరియమే చేస్తుంటాము, అది మనకి పర్ఫెక్ట్గా సెట్ అయింది. ఆ స్వర్ణకారులు, మన దగ్గర ఉన్న స్వర్ణకారులు ఎవరైతే ఉన్నారో పర్ఫెక్ట్గా అది పట్టుకున్నారు. ఆ కటింగ్ మనకి ఎంత అభిమానమో, ఎన్ని ఆర్డర్స్ ఉన్నాయో, ఎంతమందికి ఇచ్చానో మనందరికీ తెలిసిన విషయమే. సో అలాంటి miriyam bangles మనం ఇంకొక వెరైటీ కూడా ఉందండి. సేమ్ కటింగ్లో vanki miriyam bangles. Vanki bangles ఒక జనరేషన్లో ఆల్మోస్ట్ మనం 50+ ప్రతి ఆల్మోస్ట్ అందరి ఆడవారి చేతులకి చూస్తుండేవాళ్ళం అండి ఆ vanki bangles. సో మిరియం కటింగ్లో vanki bangles చూపించబోతున్నాను. అలాగే మన రెగ్యులర్ miriyam bangles కూడా. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. తోటి వారితో మన వీడియోస్ షేర్ చేయటం మర్చిపోకండి. సో గైస్, చూసారా, ఇవి మనం రెగ్యులర్గా చేసే miriyam bangles, miriyam cutting bangles. అలాగే ఈ bangles ఏవైతే ఉన్నాయో ఇవి మిరియం బ్యాంగిల్సేనండి. Same miriyam cutting bangles, vanki bangles with curves. ఇది ఈ bangles కొత్త ఏం కాదు, క్లోజ్ పిక్స్ ఉన్నాయి చూడండి. మనం ఇందులో కర్వ్స్ రెండు రకాలు ఉంటాయండి. ఇంతకుముందు ఒకసారి మీరు పాత వీడియో చూసిన వారైతే కర్వ్ bangles మిరియం బ్యాంగిల్స్లో చేశాను నేను. అవి కొంచెం బ్రాడ్ బెండ్స్, అంటే ఈ రెండు బెండ్స్ వచ్చే ప్లేస్లో అది ఒక బెండే వస్తుంది, కొంచెం దూర దూరంగా బెండ్స్ అవుతాయి. ఈరోజు నేను చేసిన ఈ bangle నియరెస్ట్ టర్న్స్ అండి, నియరెస్ట్ బెండ్స్ అనమాట. బాగా దగ్గరగా బెండ్స్ చేసాం. ఇది ఒక వెరైటీ అండి. ఈ type of curve bangles, vanki bangles అనేవాళ్ళు రెగ్యులర్గా చాలా ఫ్రీక్వెంట్గా మనం అందరి చేతులతో చూస్తూ ఉండేవాళ్ళం ఒక టైంలో. అఫ్కోర్స్ ఇప్పుడు కూడా miriyam bangles ఎప్పటి నుంచి అయితే మనం Trend చేసామో, miriyam bangles బ్యూటిఫుల్గా ఆ వర్క్ పట్టుకుని ఎప్పటి నుంచి అయితే చేస్తున్నామో అప్పటి నుంచి ఈ vanki bangles కూడా మిరియం కటింగ్ బ్యాంగిల్స్లో అంతే ఆదరణ, అభిమానం లభిస్తున్నాయండి. ఇన్ఫ్యాక్ట్ ఇలా రెండు రకాలుగా వేసుకున్నా కూడా చాలా బాగుంటాయండి. అటు ఇటు టూ సైడ్స్ వేసుకున్నా చాలా బాగుంటాయి. బట్ నేను ఇవి ఒకళ్ళకి చేసినవి కాదండి, అందుకనే డిఫరెంట్ సైజెస్ ఉన్నాయి. vanki bangles వేరే కస్టమర్వి, ఈ మన రెగ్యులర్ miriyam bangles ఒక కస్టమర్ కోసం చేసాం. సో ఈ bangles నేను ఎప్పుడూ చెప్తుంటాను మీకు, నేను 2-4 సైజ్ అయితే 12 గ్రామ్స్ నుంచి స్టార్ట్ చేసుకోండి, 2-6 2.8 అయితే ఇంకొక 2 గ్రాములు పెంచుకోండి. 12 to 14 పెట్టుకున్నారంటే పర్ఫెక్ట్గా వస్తాయండి. 916 bangles అయినప్పటికీ వంగకుండా డైలీ వేర్ చేయడానికి వీలుగా ఉంటాయి. miriyam bangles క్రియేట్ చేసిందే డైలీ వేర్ చేయడం కోసం అండి. అసలు ఒక టైంలో డైలీ వేర్ అని, అకేషనల్ వేర్ అని jewellery ఉండేది కాదు. jewellery చేసామంటే అంత గట్టిగా చేసేవారు. దానికి ఒక 2 రీజన్స్ కూడా ఉన్నాయండి. ఒకప్పుడు హాల్ మార్క్ లేని రోజుల్లో ఎక్కువగా బంగారం అంటే 85, 90 మ్యాక్స్ ప్యూరిటీతో చేసేవారు. దాంతో ఆర్నమెంట్స్ గట్టిగా ఉండేవి, సిల్వర్ కాపర్ పర్సంటేజ్ ఎక్కువ ఉండటం వల్ల. ఈరోజు మనకి బ్యూరో ఆఫ్ ఇండియన్ స్టాండర్డ్స్ ప్రకారం 91.6% ఆఫ్ గోల్డ్ ప్రతి ఆర్నమెంట్లో మెయింటైన్ చేయాలి. అప్పుడే అది 22 క్యారెట్స్ హాల్ మార్కింగ్ పొందడానికి అర్హత పొందుతుంది. సో కంపల్సరిగా మనం 916 చేసి తీరాలి. అటువంటి సందర్భంలో మనం వెయిట్లు పెంచుకోవాల్సిన అవసరం ఏర్పడిందండి. ఇంతకుముందు నేను చూస్తూ ఉంటాను, మీకు తెలిసిన విషయమే, ఈ bangle 10 గ్రాముల్లో కూడా చేసేవారు, 9 గ్రాముల్లో కూడా కొంతమంది చేతికి ఉంటాయండి, పట్టుకొస్తారు ఇప్పటికీ. ఏమండి 25 సంవత్సరాల నుంచి వాడుతున్నాం, ఇప్పటికి బెండ్ అవ్వలేదు, రెగ్యులర్గా వాడతాను నేను, నా చేతికి ఇలా. ఎస్, నిజమండి, అది అలాగే ఉంటుంది. ఎందుకంటే దాంట్లో 85% ఆఫ్ గోల్డ్ మాత్రమే ఉంది, ఓ 10% సిల్వర్ కాపర్ ఎక్కువ ఉన్నాయి. అందువల్ల న్యాచురల్గా దానికి స్ట్రెంగ్త్ వస్తుంది, మన్నిక పెరుగుతుంది. బట్ ఈరోజు సందర్భం నేను చెప్పాను కదండి, మనం 916 చేయాలి కాబట్టి తప్పదు, హాల్ మార్క్ ఇచ్చి తీరవలసిందే. సో అటువంటి సందర్భంలో మనం ఏం చేయాలి అన్నప్పుడు ఒక 2 గ్రామ్స్ వెయిట్స్ పెంచుకోవాలండి. 10 గ్రాములు bangles మర్చిపోండి. 10 గ్రాములకు bangle చేయించుకుంటే ఈ రోజుల్లో ఉండవు. షోరూముల్లో మీకు 10 గ్రాములకు bangles పెట్టినా కొనకండి. అవి ఇంటికి పట్టుకెళ్ళి ఏదో మీకు ఆ సరదా కొన్ని రోజులు మాత్రమే ఉంటుంది. త్వరగా, చాలా త్వరగా బెండ్ అయిపోతాయి. మీకు మళ్ళీ అవి ఎక్స్చేంజ్కి వెళ్ళవలసి ఉంటుంది, మళ్ళీ మీరు మార్చుకుని కొత్త bangles కొనుక్కోవాల్సి వస్తుంది. బెండ్ తీసినా అంత ఆ లుక్ పోద్దండి, ఫినిషింగ్ పోతుంది, ఆ తృప్తి అనేది ఉండదు. సో నా సజెషన్ ఏంటంటే ఆ 2 గ్రాముల దగ్గర మనం వెనకాడొద్దు, అది చూసుకుని చేయించుకోండి. సో ఆ విధంగా ఈరోజు మిరియం బ్యాంగిల్స్తో పాటుగా వంకి మిరియం బ్యాంగిల్స్తో ఈ వీడియో చేశాను. వీడియో మీకు అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ చూసేవారైతే SUBSCRIBE చేసుకోండి. తోటి వారితో మన వీడియోస్ షేర్ చేయటం మర్చిపోకండి. Thank you.